సీరియస్గానే చూస్తున్నారు, కొంచెం నవ్వాలి సార్. సినిమాలు అంటే ఇవి రెండు నాకు తెలిసి. ఆ సినిమాల్లో అయితే ఎలా మేము మిమ్మల్ని ఇన్స్పైర్గా తీసుకొని ఎలా అయితే కొంచెం భయం అనేది మాలో ఇంక్లూడ్ అయిపోయిందో, ఇప్పటికి కూడా అంత దగ్గర నుంచి చూస్తుంటే నాకు మూవీలో ఉన్నట్టుగానే ఉంది. మీ అందరికీ అలాగే ఉందా లేదా? ఉంది అన్న వాళ్ళు ఒకసారి గట్టిగా చప్పట్లు. సో మరి ఫిల్మ్ యాక్టర్ నాగినేని సార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటూ, సో గట్టిగా చప్పట్లు అందరూ ఇచ్చేసినటువంటి అతిరథ మహారథులు అందరూ కూడా ఒకసారిగా.
అందరినీ రెండు మాటలు మాట్లాడమన్నాను. నేను రెండు మాటలు, రెండు మాటలేనా, నాలుగు మాటలు. వేదికను అలంకరించిన పెద్దలకి, విచ్చేసిన పెద్దలకి, మీడియా వారికి అందరికీ వందనాలు. నాలుగు మాటలు అయిపోయింది. ఓకే, రెండు మాటలు మాట్లాడాలంటే అట్లా వినపడింది నాకు. ఏమమ్మా బాగున్నారా?
సౌండ్ పెంచు రే, సౌండ్ పెంచు.
ఏమప్పా బాగున్నారా?
చెప్పు ఆయనకి.
నా కోసమేనే ఆడవాళ్ళని ఇటు కూర్చోబెట్టి మగవాళ్ళని ఇటు, ఎందుకంటే అడ్రస్ చేయడానికి ఈజీగా ఉందని కూర్చోబెట్టినారేమో ఏమో. రెండు మాటలు అయిపోయినాయి. లిమిట్లెస్గా మాట్లాడమంటే వాళ్ళు కొడతారు నన్ను. నందమూరి తారక రామారావు గారు వర్ధంతి సందర్భంగా మాట్లాడటానికి అవకాశం రావడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను.
మైక్ ఎత్తిపోయింది. సౌండ్ పెంచు.
ఎందుకంటే మొన్న జూలైలో లాస్ ఏంజలస్ అర్వైన్ అనే ఏరియాలో శత జయంతి ఉత్సవాల్లో కూడా నాకు అవకాశం వచ్చింది మాట్లాడటానికి. అక్కడ కూడా వెళ్ళొచ్చాను. ఈ వర్ధంతి అనేది తీసేస్తే ఆయన మనలో బతుకున్నారు, అది మీరందరూ నిదర్శనం.
రాలే.
ఇక్కడికి అందరూ వచ్చి ఇక్కడ కూర్చుని ఆయనకి నివాళులు అర్పిస్తున్నారు అన్నారు, కానీ ఆయన్ని గుర్తు తెచ్చుకోవడం వల్ల.
ఆడియో పెంచాలా? రాలే.
సరే, పెద్దలందరూ మాట్లాడారు. రామారావు గారితో నాకు పరిచయం కానీ ఇంట్రడక్షన్ కానీ ఎప్పుడు జరగలేదు. సో ఆయన గురించి పెద్దగా మాట్లాడటానికి పేపర్లో చదివియో లేకపోతే ఎవరో చెప్పినయో మాట్లాడటానికి సరికాదు. కాబట్టి అనుభవాలు ఉన్నాయి ఆయనతో నాకు. ఎట్లాగంటే వేటగాడు సినిమా అనగానే ఏ పాట గుర్తొస్తుంది
రేసు పోయి.
ఏమ్మా చెప్పండి? శ్రీదేవి, రామారావు గారు పాట ఏ పాట?
ఆకుచాట పిందె ఉందని చెప్తున్నారు పెద్దలు, కానీ నాకు ఆకుచాట పిస్టల్ జ్ఞాపకం వచ్చింది. ఎందుకంటే ఆ సాంగ్ షూటింగ్ జరిగేటప్పుడు ఆ నెగటివ్ మా ప్రసాద్ ల్యాబ్కి ప్రాసెసింగ్ వచ్చినప్పుడు అది మెషిన్లో పెట్టిన తర్వాత కరెంటు పోయింది, జనరేటర్ కూడా స్టార్ట్ అవ్వలేదు. అది కెమికల్లో ఉండిపోవడం వల్ల నెగటివ్ స్పాయిల్ అయిపోయింది. ఇంకా అయిపోయింది మా పరిస్థితి. ఎందుకంటే ఇది 1976లో మా ప్రసాద్ ల్యాబ్ స్టార్ట్ అయితే 1979లో వేటగాడు రిలీజ్ అయింది. మీకు అప్పుడు మాకు కాంపిటీషన్లో ఉన్నాము వేరే ల్యాబ్స్. అలాంటి సమయంలో ఒక నెగటివ్ స్పాయిల్ అయిందంటే మళ్ళీ షూట్ చేయాలి. అలాంటి పరిస్థితుల్లో భయపడిపోయి నేను మా ఇన్ఛార్జ్ ఇద్దరము ఏవిఎం స్టూడియోలో వెళ్ళాం. స్టూడియోకి అక్కడ రాఘవేంద్ర గారు ఉంటే వెళ్ళి చెప్పాం, అన్నగారికి ఎట్లా అండి చెప్పేది, ఇట్లా నెగటివ్ స్పాయిల్ అయింది, ఏం చేయాలో అర్థం కావట్లేదు మాకు అంటే, సరే అన్నగారికి చెప్తామని చెప్పి వెళ్ళి చెప్పారు ఆయనకి. గమనించండి, please silence, please silence, no cross talk. అన్నగారిని స్ఫూర్తిగా తీసుకోవడానికి మీకు కొన్ని పాయింట్లు చెప్తున్నాను, మీ జీవితంలో చాలా ఉపయోగపడే విషయాలు అవి. కాబట్టి మీరు క్రాస్ టాక్ లేకోకుండా వింటే మీకు ఉపయోగపడుతుంది, వినలేదనుకోండి మీరు నష్టపోతారు. ఆయన ఏమన్నారంటే వెంటనే, ఏం బ్రదర్ మనం ఇంకా షూటింగ్లోనే ఉన్నాం కదా, పర్వాలేదు, వారేం చేస్తారు, కరెంటు పోతే స్పాయిల్ అయితే మళ్ళీ షూట్ చేసుకుందాం అన్నారు. అంటే దీంట్లో మనం తీసుకోవాల్సిన పాయింట్ ఏంటి? ఆయన ఆ రోజుల్లోనే అహంభావానికి అహంకారానికి పోకుండా ప్రాక్టికల్గా ఆలోచించి దాన్ని సరిదిద్దుకోవచ్చు. వాడు తప్పు చేయకుండా జరిగిన దాన్ని మనం ఎందుకు అహంభావం అహంకారంగా తీసుకోవాలనుకుంటాం. మామూలుగా అయితే ప్రొడ్యూసర్ అప్సెట్ అయిపోయి మా దగ్గర కాంపెన్సేషన్ అడగటం, మీరు ఇన్ని లక్షలు కట్టాలి, స్టూడియోలో మేము సెట్ వేసాము, అది ఇది అని చెప్పి ఎంతో రాద్ధాంతం జరిగే సందర్భంలో నందమూరి తారక రామారావు గారు సింపుల్గా చెప్పారు, ఏదైనా తప్పు జరిగినప్పుడు అది మనం గుర్తించి ఎందువల్ల జరిగింది ఏంటి అనేది అర్థం చేసుకుంటే ముందుకెళ్ళొచ్చు అనే ఉద్దేశంతో ఆయన చెప్పింది. అది ఒక స్ఫూర్తిగా నా జీవితంలో నేను పాటిస్తున్నాను. నెక్స్ట్ ఇన్సిడెంట్, మా ప్రసాద్ ల్యాబ్లో షూటింగ్ జరుగుతూ ఉంది. మధ్య మధ్య షాట్లో అన్నగారు వచ్చి, అమ్మా అమ్మా చెల్లెమ్మ ప్లీజ్ మాట్లాడద్దు. ఆయన మధ్య షార్ట్ అవ్వగానే మళ్ళీ ప్రిపరేషన్ జరిగినప్పుడు వచ్చి కుర్చీలో కూర్చునేవారు, కూర్చుని నిద్రపోయేవారు ఆయన. ఎందుకంటే తెల్లవారుజామున 3ంటికి లేచి కసరత్తులు చేసి 6 గంటలకల్లా ఫుల్ భోజనం తినేసి 7 గంటలకల్లా విత్ మేకప్ షూటింగ్ వచ్చి మళ్ళీ సాయంకాలం 6 వరకు కార్యనిర్వహణలో ఉండటం వల్ల మధ్య మధ్యలో ఆ టైంను కూడా ఉపయోగించడం ఎలా అనేది ఆయన మధ్య మధ్యలో నిద్రపోవటం, గురకపెట్టి నిద్రపోయేవారు. కానీ ఇక్కడ ఇంకో పాయింట్ మీరు గుర్తు చేసుకోవాలి, పెట్టుకోవాలి. ఆయన ఒక టెక్నీషియన్, నటుడే కాదు, దర్శకత్వం చేసి ఉన్నారు. ఆయనకి ఒక షాట్ రెడీ చేయడానికి ఎంత టైం పడుతుంది అనేది మెంటల్ ఫిక్స్. ఆ మెంటల్గా ఆయన క్లాక్ ఆన్ చేసేసేవాడు. ఓ 5 మినిట్స్ పడుతుంది అని చెప్పి ఆ 5 మినిట్స్ ఆయన నిద్రపోయి అంత దూరంలో అసిస్టెంట్ డైరెక్టర్ వస్తున్న సందర్భంలో ఆయన కళ్ళు తెరిచి ఏం బ్రదర్ రెడీ అనేవాడు. అంటే ఏంటి, పనిలో నిమగ్నం అయిపోయి ఆయన క్యాల్కులేట్ చేసి ఎవరు ఇబ్బంది పడుకోకుండా, అరే ఆయన నిద్రలో ఉన్నారే అని చెప్పి ఎవరైనా సంతోషించి పిలవకపోతే టైం వేస్ట్ అవుతుంది, పొద్దున్నుంచి సాయంకాలం వరకు ప్రొడ్యూసర్ ఎంతో ఖర్చు పెట్టి సినిమా తీస్తున్నాడు, ఇవన్నీ ఆలోచించుకుని ఆయన కావాల్సిన రెస్ట్ తీసుకుంటూ పని చేయడం అనేది మళ్ళీ అది స్ఫూర్తిగా తీసుకున్నాను జీవితంలో. ఆ తర్వాత ఇంకో సందర్భంలో బ్రహ్మర్షి విశ్వామిత్ర అనుకుంటా సినిమా పేరు, టైటిల్ విశ్వామిత్ర టైటిల్. ఆ సినిమాకి ఆయన పొద్దున్నే 4 గంటలకి డబ్బింగ్ చెప్పడానికి వచ్చారు మా ప్రసాద్ ల్యాబ్కి. ఆయనతో పాటు ఆయన కొడుకు మోహన్ కృష్ణ గారు ఉన్నారు. మాది కొత్త థియేటర్ ఆ టైంలో. సరే, ఆయన వాయిస్ రూమ్ సపరేట్గా ఉంటుంది, కంట్రోల్ రూమ్లో మిషన్స్ అవన్నీ ఉంటాయి, అక్కడ నిలబడుకున్నాము. ఆయన రూమ్లో ఒక ఆయన లాల్చీ పైజామా వేసుకుని ఒక ఆయన ఏదో బుక్కు పెన్ను పెట్టుకొని ఉన్నారు ఆయన. సో డబ్బింగ్ జరుగుతూ ఉంది. ఆయన ప్రవర్తన ఎలా ఉండేదంటే, ఎవరినైనా తిట్టేటప్పుడు మామూలుగా దేవేంద్రుడిని ఎవరినైనా తిట్టేటప్పుడు ఆయన చాలా జోవియల్గా చాలా ఇదిగా ఉండేవారు. అదే సీరియస్గా డైలాగ్ చెప్పేటప్పుడు మాత్రం చాలా సీరియస్గానే ఉండేవారు. అంత ఫ్యూ సెకండ్స్లోనే అంత వేరియేషన్ చేస్తూ డైలాగులు చెప్తూ ఆయన డబ్బింగ్ చెప్తున్న సమయంలో, అది సమ్మర్ టైం, సమ్మర్ కాదు వింటర్ టైము, ఏసీ కొత్త థియేటరు, బాగా వణికిపోతున్నారు అందరూ. అలాంటిది మోహన్ కృష్ణ గారిని అడిగాను, ఏమండి నాన్నగారిని అడగండి, ఏసీ ఏదైనా కంట్రోల్ చేయమంటారా, టెంపరేచర్ పెంచమంటారా ఏదో అడగండి అంటే, ఈయన ఇంటర్కామ్లో ఒకటి గుర్తించండి, కొడుకుల్ని ఎలా పెంచుతున్నారు అనే దానికి నిదర్శనం ఇది. మోహన్ కృష్ణ గారు ఆ ఇంటర్కామ్ నొక్కి, సార్ ఏసీ కొంచెం చలిగా ఉన్నట్టుంది, టెంపరేచర్ పెంచమంటారా అంటే, ఏం పర్వాలేదు నాన్న అలా ఉండిపో, అలా ఉంచేయండి అన్నాడు ఆయన. అంటే ఇక్కడ ఏంటి, మోహన్ కృష్ణ గారు ఒక సినిమాటోగ్రాఫర్, కెమెరామెన్ ఆ సినిమాకి. అంటే ఇక్కడ వచ్చినప్పుడు ఆయన తండ్రిగా చూడలేదు, అక్కడ ఒక డైరెక్టర్, ఒక యాక్టర్గా అడ్రస్ చేశాడు ఆయన. సార్ అన్నాడు, నాన్నగారు వల్ల. అంటే పనిలో ఉన్నప్పుడు మనం ఎక్కడ ఏంటి, మన ఫ్రెండ్స్తో ఉన్నప్పుడు ఎక్కడైనా ఆఫీస్లో ఉన్నప్పుడు ఒరే అంటుంటాం, అనకూడదు. మన కొడుకు కలెక్టర్ అయినా కూడా ఒరే అనకూడదు. అట్లాంటిది ఆ రోజుల్లోనే వాళ్ళ కొడుకుల్ని అలా పెంచారు ఆయన.
అలా అది కూడా ఒక స్ఫూర్తిగా తీసుకున్నాను. తర్వాత పక్కన కూర్చున్న ఆయన లాల్చీ పైజామాలు ఉండే ఆయన లెగ్స్ ఎగబోయాడు. ఏం బ్రదర్ మీతో పని అవ్వలేదు కూర్చోండి అన్నాడు. నేను అడిగాను ఎవరండి ఆయన అని. అన్నగారికి అప్పుడప్పుడు థాట్ ప్రాసెస్లో డైలాగ్స్ వస్తుంటాయి, అదన్నీ చెప్తుంటారు, ఆయన రాయాలి అవి, అందుకోసం పెట్టుకున్నారు అని చెప్పారు. ఇది అయిన తర్వాత మళ్ళీ ఇంకో సందర్భంలో అప్పుడు ఆయన చీఫ్ మినిస్టర్గా దిగిపోయారు. అమితాబ్ బచ్చన్ గారితో మాట్లాడి విశ్వామిత్రని హిందీలో ఏదో రిలీజ్ చేయాలనే ఉద్దేశంతో ఆయన మళ్ళీ ల్యాబ్కి వచ్చారు. అప్పుడు పక్కన ఉండే కుమార్జీ గారు ఆయన్ని పక్కన నుండి వాళ్ళకి పరిచయం చేస్తున్నారు. ఆయన ఏమని, మా సమకాలీకులు అంటే అంత గొప్ప వ్యక్తి, మహానటుడు, దర్శకుడు, రాజకీయవేత్త. ఒక సినిమా రంగానికి వచ్చేపాటికి కొలీగ్, సహచరులు అంటే కొలీగ్, మన ఆఫీస్లో మనతో పాటు పనిచేసే వాళ్ళు ఎలా పరిచయం చేస్తాము, అలా కొలీగ్ అని పరిచయం చేయడం అనేది ఒక గొప్పతనంగా అనిపించింది నాకు. సో ఇలా చెప్పుకుంటూ పోతే ఆయనలో అబ్జర్వ్ చేసినవన్నీ చాలా ఇంకా పెద్దలు చెప్తే మీలో అది ఒక చాలా మంది అడుగుతుంటారు మీ ఇన్స్పిరేషన్ ఎవరు అని. నేనంటాను మనకి ఇన్స్పిరేషన్ అంటూ ఒక్కళ్ళు ఉంటే మనం పైకి ఎదగలేము. సఫాయి వాళ్ళ ఒక టాయిలెట్ క్లీన్ చేస్తా అంటే వాళ్ళని చూసి ఇన్స్పైర్ అవ్వాలి. అక్కడి నుంచి మొదలెడితే మన జీవితంలో ఎంతమందిని చూసి నేర్చుకోవాలి. అలాంటి దాంట్లో రామారావు గారిని చూసి నేర్చుకునే చాలా ఉన్నాయి. నాగేశ్వరరావు గారిని చూసుకుని ఇలా యంగ్గా నేను ఎవరిని అడిగితే మీ ఏజ్ ఎంత అంటే 30 అంటాను. అది నాగేశ్వరరావు గారి స్ఫూర్తి నాకు. అట్లా మీరు చేయాల్సింది ఏంటంటే ఆయన్ని స్మరించడంలో ఏముండాలి, రామారావు గారు ఉండే గొప్పతనాన్ని మీ జీవితాల్లో మీరు ఉపయోగించుకుని ముందుకెళ్ళేటట్టు చూడాలి. సరే, సినిమా రంగం గురించి చెప్పాను. పాలిటిక్స్కి వచ్చేపాటికి ఆయన వచ్చిన తర్వాత ఏం చేశారు, ఆయన ఎంత ఆలోచించి ఆయన నడిపిన విధానము పవర్లోకి రావాలంటే ఆయన చాలా సూక్ష్మమైన ఒకే ఒకటి కనిపెట్టి ఆయన ఎక్కడో అబ్జర్వ్ చేసింది, అవమానం జరిగింది, ఏదో జరిగింది అబ్జర్వ్ చేసుకుంటూ ప్రజలు నష్టపోతుంది చూస్తూ వాళ్ళందరికీ నేను ఏం చేయగలను, ఎలా చెప్తే అంటే లాజికల్గా అంటారు ఇంగ్లీష్లో, అంటే దాన్ని లాజికల్గా నేను ప్రొసీడ్ అయితేనే వీళ్ళని ఆకట్టుకోగలను, అప్పుడే నేను చెప్పింది వింటారు అని ఆలోచించి ఆయన దేనితో మొదలెట్టాడు. ఆయన ఆంధ్రుల అభిమానం, తెలుగువాడి అభిమానం, తెలుగువాడి గొప్పతనం, తెలుగు అనేది ఒక లాంగ్వేజ్ అనేది ఉందంటూ ప్రజల్లో చైతన్యం చేసి వాళ్ళ హృదయాల్ని ఓపెన్ చేశారు ఆయన. ఎప్పుడైతే మనలో ఒక గుర్తింపు తీసుకురావడానికి ఒక నాయకుడు వస్తున్నాడు, మనల్ని గుర్తించి మన ఉనికినే ప్రపంచానికి చాటి చెప్పే నాయకుడు వస్తున్నాడు, అలాంటి నాయకుడు మనకు వచ్చి మంచి చేస్తాడనే నమ్మకంతో ప్రజలందరూ ఆయన తీసుకొచ్చి కూర్చోబెట్టారు.
నాకు తెలిసి మన ఆంధ్రప్రదేశ్, నేను ఎవరైనా ప్రూవ్ చేయమనండి, మన ఆంధ్రప్రదేశ్ మద్రాసు నుంచి విభజించిన తర్వాత ఒకే ఒక చీఫ్ మినిస్టర్ మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి పెను మార్పులు తెచ్చిన ఏకైక వ్యక్తి ఎన్టీ రామారావు గారు అని చెప్తాను నేను. ఇది నేను ఒక పార్టీ పరంగా చెప్పట్లేదు, కావాలంటే మీరు హిస్టరీ తిరిగి చూడండి. చాలా మంది ఒకళ్ళు ఆరంభించింది ఇంకోటి కంప్లీట్ చేస్తారు, ఇంకోటి చేసింది ఇంకోటి కంప్లీట్ చేస్తారు. కానీ ఆయన కొత్త విధానం, కొత్త పద్ధతులు, అంతకుముందు ఏ చీఫ్ మినిస్టర్ దాన్ని ప్రపోజ్ చేయని పద్ధతులన్నీ అనూహ్యమైన మార్పులు తీసుకొచ్చి అడ్మినిస్ట్రేషన్ కెపాసిటీ ఆయనలో ఉంది. ఆయన ఒక సంచి క్రాస్ బెల్ట్ వేసుకుని ఒక సంచి వేసుకున్నాడంటే ఒక bag, is a chartered accountant. ఒక పెద్ద మ్యారేజ్ కూడా ఆయన పాకెట్లో నుంచి మన అనా పైసలతో కూడా లెక్కలు కట్టి ఇవ్వగలిగే అంత అద్భుతమైన వ్యక్తి. ఆయనలో ఉండే దక్షత అది. మా మేనమామ గారిని ఆయన దగ్గర ట్రైనింగ్ అవ్వమని చెప్పి ఎల్వి ప్రసాద్ గారు ఆయన దగ్గర పెట్టారు. ఎందుకంటే చార్టెడ్ అకౌంటెన్సీ అనేది అవసరం లేదు, అకౌంట్స్ నేర్చుకోవాలంటే రామారావు గారి దగ్గర పనిచేయమని అక్కడ పంపించారు. సో అలాంటి వ్యక్తి మనకి చీఫ్ మినిస్టర్గా వచ్చి ఎన్ని మనం పెను మార్పులు తీసుకొచ్చారో మీ అందరికీ తెలుసు. ఏమైనా కానీ నాకు ఇక్కడికి వచ్చి మీ అందరినీ చూసి మీకు ఇది చెప్పగలిగే అవకాశాన్ని కల్పించిన ప్రభాకర్ చౌదరి గారికి నా ధన్యవాదాలు. తెలుగు ప్రజలకి నా ధన్యవాదాలు. ఇక్కడ వచ్చిన వాళ్ళకి అందరికీ, మీడియా పరంగా వీక్షిస్తున్న వారికి అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఆఖరిగా ఒక మాట చెప్తానండి. వైజాగ్ నుంచి విజయవాడ వరకు ప్రత్యేక తరగతి హోదా గురించి పోరాడదామని చెప్పి ఎవరో పిలిస్తే, సినిమా వాళ్ళకి బాధ్యతలు లేవా అని నన్ను రెచ్చగొడితే, నేను వస్తున్నాను, నేను ఖర్చు పెట్టుకుని నేనే వస్తానని ఫ్లైట్లో వెళ్ళి అక్కడ ఒక ఉద్యమానికి మేము బయలుదేరాము. ప్రతి కాలేజీకి వెళ్ళి పిల్లలకి అందరికీ చెప్పాను, తిట్టాను, పిచ్చి తిట్లు తిట్టుకుంటూ వచ్చాను. మీకు సిగ్గు, నీతి, మానవ రోషం ఏదన్నా ఉంటే టీవీల ముందు ఓడిపోయి వాట్సాప్లు చూసుకుంటూ థమ్స్అప్లు తాగుకొచ్చుకున్న మీ తల్లిదండ్రుల్ని సిగ్గు శరం ఉంటే రండి, ఉద్యమం చేద్దాం. ఒక జల్లికట్టు అనే క్రీడ, ఆ క్రీడ కోసం 1,00,000 మంది ఏమన్నా అక్కడ మెరీనా బీచ్లో చేరితే అప్పుడు రాజకీయవేత్తలు, సినిమా వాళ్ళు వచ్చారు. మరి మీరేంటి, మీకు సిగ్గు లేదా అని తిట్టాను. కానీ స్పందన లేదు. రాజమండ్రి ఒక కాలేజ్ యజమాని ఏమన్నారంటే, ఆంధ్ర ప్రజలకి వండితే తినటానికి, వండి పెడితే తినటానికి వస్తారు, ఏదైనా పంచితే తీసుకుంటానికి వస్తారని మీరు వెళ్ళిపోండి సార్, మీ డబ్బు మీ సమయం ఎందుకు కేటాయిస్తున్నారు అని చెప్పి ఆయన నాతో అన్నాడు.
ఇది ఆయన అన్నమాట నిజమో అబద్ధమో పక్కన పెడితే, ఇక నుంచైనా మన తెలుగు ప్రజల్లో ఒక ఉద్యమం ఏదైనా సాధించాలంటే ఏకంగా పార్టీలకు అతీతంగా, తర్వాత మన రిలీజియన్స్కి, కులాలకి, మతాలకి అతీతంగా అందరూ కలిసికట్టి ఐకమత్యంతో పోరాడితే ఏదైనా సాధించగలుగుతాం. సో అది మీలో రావాలనే కోరికతోనే ఇది చెప్తున్నాను. ఒకవేళ నేను అలా మాట్లాడినందువల్ల తప్పు అనిపిస్తే నన్ను క్షమించండి. ధన్యవాదాలు. జై హింద్.